అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో లక్షెట్టిపేట మార్కెట్ కమిటీ నూతనంగా ఎంపికైన చైర్మన్ దాసరి ప్రేమ్చంద్, డైరెక్టర్లు కాటూరి రాజన్న, గాండ్ల నరేష్, రాకేష్, కోవ జంగులను మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మేదరపేటలో ఒక ఫంక్షన్ హాల్లో శనివారం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం మండల నాయకులు లింగంపల్లి బాపు, సొంతపురి రాజన్న, బచ్చల అంజన్న, సుభాష్, మాల మహానాడు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఏది లేదు, ఇగో నేను ఫోన్ మాట్లాడు.
బా అత్తర్ ఆ వీడియో తీస్తానా బా?
మా వీడియోనే, ఫోటోలు ఎందుకు?
ఫోటో కొట్టు.
ఆయన పెట్టాను.
ఓకే అన్న, జీవన ఓకే. ఒక్క ఫోటో నేను ఒక్కనే ఉన్నా.
పైన పెట్టే, ఫస్ట్ నుంచి పెట్టకు.
జీవనం తీసుకుంటా.
దండపల్లి మండలానికి పెద్దలు ప్రేమసాగరరావు ఒక ఆరు ఐదుగురు డైరెక్టర్లతో చైర్మన్ కూడా మా దండపల్లి మండలానికి ఇవ్వడం ఒక దళిత కుటుంబానికి చెందిన మా మా అందరికి కూడా మిత్రుడు ప్రేమచందర్ గారి చైర్మన్ ఈ రోజు పదవి తీసుకోవడం ఎంత మా దండపల్లి మండలకే గౌరవం. ఆ గౌరవంగా ఈరోజు మన దళిత నాయకులు అంబేద్కర్ ఏదైతే మనకు ఆ రోజు రాసి ఇచ్చిన సందర్భాలు ఏవైతున్నాయో దాన్ని పట్టుకొని ఈరోజు ఏ పార్టీ అర్థంగా లేకుండా మరి మా సంఘానికి చెందినవారు, మా సామాజిక వర్గానికి చెందినవారు, మరి మా దండపల్లి మండలికి ఉన్న మా డైరెక్టర్లకు, మా చైర్మన్ గారికి సన్మానం ఇస్తామని ఈరోజు మన మాల సంఘాలన్నీ కూడా ఏకతాటిగా దండపల్లి మండలంలో ఏకతాటిగా అయి మరి ఈరోజు మాకందరికి కూడా సన్మానం ఇచ్చినందుకు వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారం.
దండేపల్లి మండలాలకు మార్కెట్ కమిటీ చైర్మన్గా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు దాసరి ప్రేమ్చంద్ను డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా మన దండేపల్లి మండలంలో డైరెక్టర్లను చాలా వెనుకబడ్డ కులాలను కూడా గుర్తించి ఈరోజు మా అందరికీ డైరెక్టరు ఇవ్వడం జరిగింది. అది రాకేష్ కానీ, కట్కూరు రాజన్న కానీ, మిత్రుడు జంగు కానీ, తమ్ముడు మన సారీ విజయ్ కానీ, వీళ్ళకి ఒక మహిళకు కూడా ఇవ్వడం జరిగింది. దానికి ఈరోజు దండేపల్లి మండల అంబేద్కర్ కుల సంఘాల నాయకులు అందరూ ఐక్యం కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ఏ కులాలను అయితే ఈరోజు కొన్ని చిన్న చూపు చూడడం ఏదైతే జరుగుతుందో దానికి ఈరోజు మనోళ్ళు ఐకమత్యంగా కలిసి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అన్ని కులాలు ఐక్యవేదిక ఉన్నాం అనే దాన్ని చాటు చేయించడానికి ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈ సంఘ నాయకులందరికీ పేరు పేరున, ఒకరి పేరు అని కాకుండా అందరి పేరున ధన్యవాదాలు తెలుసుకు.
నుంచి ఇంత మంచి ప్రోగ్రాం మాకు సన్మానం చేసిన అన్నలకు, తమ్ములకు అందరికీ ప్రత్యేకంగా వాళ్ళకు మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను. వాళ్ళు అన్నట్టు దండపల్లి మండలంలో ఏదైతే రైతులకు గిట్టుబాటు ధర కానీ మనతోటి అయ్యేది ఏదన్నా ఉంటే మనం చేసుకుందాం, కాంది ఉంటే మన మనకు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకుపోయి తప్పకుండా వాళ్ళకి ఏదైనా సబ్సిడీ కానీ రైతుకు గిట్టుబాటు ధర కానీ ఏదైనా కానీ చేయడానికి మన తరపు నుంచి మనం అందరము ఈ ప్రోగ్రాం చేసిన అన్నదమ్ములం అందరం కలిసి కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేస్తూ నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.